కాకినాడలో యూనివర్సిటీలో షూటింగ్ సంబర్ అండ్ ఇయర్ ఆఫ్ ఇయర్ మర్చిపోయారు బంగారు మనిషి బంగారు మనిషి కరెక్ట్ శరత్ బాబు ఉన్నారు ఆయన విలన్ అందులో తర్వాత సారు నేను చాలామంది ఉన్నారు అక్కడ అవుట్డోర్ షూటింగ్ అండి అంత జనం నేను ఎంజీఆర్ గారితో షూటింగ్ చేసేటప్పుడు చూశాను తర్వాత సార్తో షూటింగ్ చేసే ఎన్టీఆర్ గారితో షూ ఎంజీఆర్ ఎన్టీఆర్ ఎంత లెక్క మార్పు ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు చూశాను ఇంకే మీరు ఇక్కడి నుంచి తిరిగారంటే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అంతే జనమే జన సముద్రం ఇది వెనకాల మొత్తం యూనివర్సిటీ షూటింగ్ జరుగుతుంది ఎండ నేను ఎండలో నిలబడ్డాను గొడుగుబట్టు ఇదంతా మేము ఈ గొడుగక్కడ ఎండక్కడ విసనకర కావాలి ఆయన నిలబడ్డారండి అలాగే ఆ జానుబాబు ఆయన అలాగే మేకప్ వేసుకుని ఆయనకి ఎండేగా ఏం షాట్ తీద్దామా సెట్కి వచ్చిన తర్వాత లేట్ అవుతుంది మీరు తీరా ఎంతసేపు వెయిట్ చేయాలి ఈ మాట నేను ఎప్పుడు వినలేదండి ఎంత గొప్ప మనిషి